Mangalagiri Lakshmi Narasimhaswamy వారి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రముఖ వైష్ణవాలయంగా వెలుగొందుతుంది. గాలిగోపురం, ముఖమండపం, కోనేరులకు చారిత్రక నేపథ్యం ఉంది. 400 ఏళ్ల క్రితమే ముఖమండపం నిర్మించగా 200 ఏళ్ల క్రితం గాలిగోపురాన్ని నిర్మించారు. వీటికి తోడు 200 ఏళ్ల నాటి శంఖం కూడా ఇక్కడ ఆలయంలో ఉంది. శంఖాల్లో రెండు రకాలుంటాయి. దక్షిణావృత శంఖానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ప్రతి ఏటా వైష్ణవాలయాల్లో ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ దర్శనం తర్వాత దక్షిణావృత శంకులోనే తీర్థం ఇస్తారు. ఇలా ఇచ్చే తీర్థాన్ని తీసుకునేందుకు భక్తులు మక్కువ చూపుతారు. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఎగువ ఉండే పానకాల స్వామి ఆలయంలో కూడా దక్షిణావృత శంఖం ఉంది. అయితే దీనికి 204 ఏళ్ల చరిత్ర ఉంది. 1820లో ఈ శంఖాన్ని తంజావూరు మహారాజు రెండో సర్ఫోజీ స్వామివారిని దర్శించుకున్న సందర్భంలో బహుకరించారు. ఈ శంఖానికి బంగారు తొడుగు చేయించారు. అప్పటి నుండి ఈ శంఖం ద్వారానే ఏకాదశి రోజు తీర్థమిస్తుంటారు. ఈ శంఖం నుండి ప్రతిరోజు ఓంకారం వినిపిస్తుందని అర్చకులు చెబుతున్నారు. ప్రతి ఏటా ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం అనంతరం ఈ దక్షిణావృత శంకుతోనే అర్చకులు తీర్థమిస్తారు. ఇలా తీసుకున్న తీర్థం వ్యాధులు, దీర్ఘకాలిక బాధలు, గృహ ఇబ్బందులను తొలగిస్తుందని భక్తులు నమ్ముతారు. ప్రతి ఏటా ఏకాదశి రోజు మాత్రమే ఈ శంఖాన్ని బయటకు తీస్తారు. మిగిలిన రోజుల్లో బ్యాంక్ లాకర్లో భద్రపరుస్తారు.